కన్న పిల్లలు వదిలి దేశం కానీ దేశం పోతున్నారు పాపం. ఆ రకాల మరణానికి గురవుతారు. వాళ్ళు ఆదుకోవడానికి సాయం చేయాలా చేయద్దామా? ఐదు లక్షల రూపాయలు ఏదైతుందో ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని చెప్పండి. మీ పిల్లలకు గురుకుల ఆశ్రమ పాఠశాల విద్యా బోధన సదుపాయం, రెసిడెన్షియల్ స్కూల్, ఉచిత వైద్య సదుపాయం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, తిరిగి వస్తే స్వయం ఉపాధి, ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం అన్నింటిలో కూడా మా గల్ఫ్ కార్మిక కుటుంబాలకు ప్రాధాన్యత ఇవ్వబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. మా ఆడబిడ్డలవా వ్యవసాయ పని ఉన్నప్పుడు వ్యవసాయ పనికి పోతారు, లేకుంటే గుట్ట పని పోతారు, సర్కార్ పని, ఉపాధి హామీ. కొంతమంది నీడ పట్టునే ఉంటారు, ఎండ పడది. వాళ్ళు ఏం చేస్తారు? బీడీలు చేస్తారు. నిజమవుతావా? మీరు చేస్తారా బీడీలు ఎవరన్నా? మా దగ్గర అట్టి ఉండరు, మా దగ్గర అట్టి ఉండరు అవ్వా. అయితే కలుపు కాయకి వ్యవసాయ పనికి పోతారు, లేకుంటే సర్కార్ పని గుట్ట పనికి పోతారు. ఇంటి పట్ల ఉండేటోళ్ళు మాత్రం బీడీలు చేస్తారు. పొయ్యి మీద ఎసరు పెట్టి శాట ముందరేసుకుంటుంది. పొయ్యి మీద ఎసరు పెడతారు అవ్వా. ఎసరు పొంగాలంటే ఉడకాలంటే ఓ పది నిమిషాలు పడుతుంది. అటుకెందుకు కూర్చోవాలి? శాట ముందరేసుకుంటుంది ఆడబిడ్డ. అటువంటి బీడీ కార్మికులు ఆదుకోవాలి, ఆదుకోవద్దమ్మా. ఈ పువ్వు గుర్తోడు ఏదైతుందో బీడీ పరిశ్రమను కేవలం ఆదాయ మార్గంగా ఎంచుకున్నాడు. వాళ్ళు ఆదుకోవడానికి ఏమైనా చెప్తున్నాడు తల్లి? వాళ్ళు ఏం చెప్తున్నా, బీడీ కార్మికురాలకు పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈ పోయిన సర్కారు ప్రారంభించింది, లేని మాట ఎందుకు? కానీ వాళ్ళు ఆంక్షలు పెట్టారు. రెండు వేల పద్నాలుగు ముందు నువ్వు ప్రావిడెంట్ ఫండ్ కట్ అయితేనే పెన్షన్, రెండు వేల పద్నాలుగు తర్వాత పిఎఫ్ కట్ అయితే పెన్షన్ లేదు. ఈ కట్ ఆఫ్ డేట్ ఆంక్షలతోని కొద్దిమందికి వస్తుంది, కొద్దిమందికి వస్తలేదు. కానీ కాంగ్రెస్ అట్లా కాదమ్మా. నీ పిఎఫ్ ఎప్పుడు కట్ అయినా నువ్వు బీడీ చేసి ఆ ప్రతి ఆడబిడ్డకి ఏదైతుందో ఇప్పుడు రెండు వేలు ఇస్తుంది తల్లి, నీకు రెండు వేలు ఇంకా రెండు వేలు కలిపి నాలుగు వేలు ఇప్పిపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. ఏం చెప్పురు తల్లి, ఇవన్నీ చేయగలిగే అవకాశం కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉన్నది. నేను చెప్పేటి అన్నీ ఇంకేదైనా పార్టీకి ఉంటే ఆలోచించండి. వాళ్ళకి ఎట్లా చేసే అవకాశం లేదు, చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఉంది తల్లి. సునీల్ రెడ్డి ఏదైతుందో పాపం ఇక్కడ ఈ ప్రాంతాన్ని సేవ చేయాలని ఇల్లు కట్టుకున్నాడు, అందరికి అందుబాటులోకి వచ్చిండు. మొదటిసారి ఏమో టికెట్ ఇవ్వకుండా ఇండిపెండెంట్ చేసిండు. కాంగ్రెస్ బలవంతుడు అని చెప్పని ఆయన చూసి కట్టుకున్నాడు. ఎట్లయితే గట్ల ఈయన ముందర పెట్టి కొట్లాడుతామని చెప్పని టికెట్ ఇచ్చిండు. కానీ పాపం కొసదాకా వచ్చిండు, కొసదాకా వచ్చిండు, పద్మవ్యూహం వచ్చిండు, వచ్చిండు మంచిగానే. ఎల్లుడు కడుకు తిప్పలొచ్చింది.
ఆ ఎదురు నోట్ల కట్టలు తట్టుకోలేదు. వాడు సైంధవుడు కదా, గీత గీత గీస్తున్నాడు. ఆ సైంధవుడు అది అడ్డం పడుతో ఏదైతుందో పాపం అభిమానులు బయటకు రాలేకపోయింది. ఇలా ప్రశాంత్ రెడ్డి నోట్ల కట్టలు ఏదైతుందో అధిగమించలేక మా మిత్రుడు సునీల్ రెడ్డి ఇలా ఎన్నికలు ఆశ పెద్ద పొందలేకపోయింది. ఆయన నారాజు కాదు చెప్పంటూ నేను, విన్నావా, నేను నీకు అండగా ఉంటా, నువ్వు భీమునివి, నేను ధర్మరాజు అని చెప్పి అంటున్నా నేను. సునీల్ రెడ్డి భీముడు అటువంటి వాడు అని చెప్పి అంటున్నా, నీ ధర్మరాజు అటువంటి నీ ధర్మాన్ని కట్టుబడి ఉంటాను నేను చెప్పంటున్నా. నేను ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచి తల్లి ఆరు సార్లు గెలిచిన, ఈసారి ఏదైతుందో పార్లమెంట్కి వచ్చినా దయచేసి నన్ను ఆదరించండి, నాకు అండగా నిలవండి చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. అమ్మా మీకు రేపు కూడా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ లెక్క నాలుగేళ్ళు కాదు మాది. రేపు రాబోయే ఆగస్టు పంద్రా నాటికి ఏదైతుందో రైతులు చెల్లించదు అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా బ్యాంకుల వివరాలు తెప్పించింది ప్రభుత్వం. మన చెల్లించదు అప్పు మొత్తం ప్రభుత్వం చెల్లించి రుణం మాఫీ చేపించి మీ కొత్త పెట్టుబడి రేపు ఖరీఫ్ పంద్రా ఆగస్టుకు ఇప్పించబోయే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. మేము ఇంత మంచి కార్యక్రమాలు చెప్తుంటే ఓటే ఓటే అంటే ఎందుకే అనే ఓటు నాకు అర్థం కాదు. మా ఆడబిడ్డలు ఇక్కడ అందరు ఏంటి, ఎవడేం చెప్తాడు ఎవడేం చెప్తాడు. నేను చెప్తున్నా తల్లి, వీళ్ళు ఎటువైనా ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణ రవాణా సౌకర్యం ఉందమ్మా, ఉన్నది లేదు తల్లి. ఇదే పువ్వు గుర్తోడు ఎక్కడన్నా ఏదైతుందో ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నా. కల్పించి చెప్పు చెప్పండి. నువ్వు రైతులకు కరెంటు ఫ్రీ అని రాష్ట్రం, నువ్వు నీ ప్రభుత్వం. ఆడబిడ్డలకు రవాణా సౌకర్యం కల్పించే పార్టీ నీది. రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్తు ఇక్కడ అమలు చేస్తున్నావు నువ్వు. ఐదు వందల రూపాయలకి సిలిండర్ ముడ్డి నువ్వు అమలు చేస్తున్నావా? అవ్వ ఇంకోటి చెప్తున్నా నేను, మా సునీల్ మర్చిపోయిండు, ఇండ్లు లేని వాళ్ళకి అందరు కూడా చెప్పంటు నేను, రెండు నెలల లోపల అందరికి ఏదైతుందో ఇండ్లు మంజూరు ఇప్పించే బాధ్యత కూడా ఇవాళ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. మా మిత్రులు కాంగ్రెస్ కార్యకర్త సూచన చేస్తున్నా నేను, మీరు ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా వివరణ సేకరించండి. ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా మంచిదే, మా కులం లేదు మతం లేదు, గరీబులు కావాలి. గరీబులకి ఏదైతుందో ఇల్లు మంజూరు ఇప్పించే బాధ్యత ఐదు లక్షల రూపాయలతో ఏదైతుందో మా సునీల్ అన్నది చెప్పండి.
ఇప్పుడే చెప్పిండు, మరి రేషన్ కార్డు లేకుంటే ఎట్లా? నిజమే, ఇల్లు మంజూరు కావాలంటే రేషన్ కార్డు కావాలి. నీకు ఇది కూడా చెప్తున్నా నేను, ఇదే రెండు మాసాలల్లో పంద్రా ఆగస్టు లోపల ఏదైతుందో రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరు కూడా రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటే. రేషన్ కార్డు ప్రశాంత్ రెడ్డితో ఇప్పించడం అవుతుందా? పువ్వు గుర్తుందా అవుతుందా? కేవలం కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తుతో అవుతుంది. మమ్మల్ని తిట్టినా కొట్టినా అవ్వా, మమ్మల్ని తిట్టినా కొట్టినా పని చేయడం కేవలం కాంగ్రెస్ తోనే సాధ్యం తల్లి అని చెప్పండి. మేము ఓట్లు అడుక్కుంటానికి వచ్చినాం, పేరుసారి సునీల్ రెడ్డికి అన్యాయం అయింది, నన్ను కూడా అన్యాయం చేయకుండా అవ్వా అని చెప్పంటున్నా. సునీలే వయసు పోదగాడు, తట్టుకోవడానికి నాకు ఈడు ఉంది అనుకుంటుండు, కానీ నాకు ఈడైపోయింది అవ్వ అంటున్నాను నేను. నాకు ఈడైపోయింది అవ్వ, ముసలోడు అయినా పేద మనిషి నాయన నేను తట్టుకునే శక్తి నాకు లేదవ్వా అని చెప్పి అంటున్నాను. ఇలా గల్ఫ్ కార్మికుల గురించి చెప్పిండు అవ్వా, గల్ఫ్ కార్మికులు ఎవరన్నా కానీ అవ్వా, మొన్ననే రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, గోదావరి నది జలాలతో నిండి మొత్తం తీయటి నీళ్ళు తల్లి, భగీరథ లేదు, మాకు ఏది లేదు, అంత అదృష్టవంతుడు. నేను అదే అడుగుతున్న ఇవాళ మన బాల్కొండ నియోజకవర్గం ఈ టేలెంట్ ప్రాంతం ట్వంటీ వన్ ప్యాకేజ్. మరి ఈ ప్రాంతంలో ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉన్నాడు, కేసీఆర్ కు దత్తపుత్రుడు, ఆయన ఏదంటే చేసేటువంటి యొక్క ఆయనకు అవకాశం ఉన్నది తల్లి. మరి ఆ ప్రశాంత్ రెడ్డి అన్ని ఉండి కూడా ఏదైతుందో ఆయన మంత్రి అయిన సంబరం. మరి ఈ ప్రాంత ప్రజానీకానికి ఏదైతుందో సాగునీరు అందింపజేసే బాధ్యత ఆయనకు ఉందా లేదు తల్లి? పది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉండి ప్యాకేజ్ ట్వంటీ వన్ ఎందుకు పూర్తి చేయలేకపోయావు? అసలు నీకు ఓటు అడిగే నైతిక హక్కు ఉందా అని చెప్పండి. ఇవాళ నేను చెప్తున్నా, మీ దయతో నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎంపిక కావటం. సునీల్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పిండు, అన్నా నిన్ను గెలిపించే బాధ్యత నాది, బాల్కొండ నీకు ఆధిక నీకు ఆధిక్యత ఇస్తా. నన్ను ఒకటే అడిగిండు, చిన్న చిన్న పనులు నేను చేసుకుంటా. రేవంత్ రెడ్డి అన్న నాకు కూడా దగ్గరోడు, నాకు ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశం ఇచ్చిండు. ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా నేను చేసుకుంటా. కానీ ట్వంటీ వన్ ప్యాకేజ్ మాత్రం ఏదైతుందో నిర్దిష్టంగా సంవత్సర కాలంలో పూర్తి చేపించి దాన్ని నీరు అందింపజేసే బాధ్యత నీది. నేను చెప్పిన నేను ఒక పార్లమెంట్ సభ్యుడు ఎంపిక కావటం నా బాధ్యత పెరుగుద్ది తప్పకుండా. ఈరోజు చెప్తాను సునీల్, బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించే కానీ నిజామాబాద్ రూరలే కానీ ఏ ప్యాకేజ్ ట్వంటీ వన్ నిర్మాణం పూర్తయినట్టయితే ఈ ప్రాంతానికి అంతటికి దాదాపు రెండు లక్షల ఎకరాలు ఇవాళ సాగుమయమైతే చెప్పాను.
ఈ సంవత్సర కాలం అన్న సంవత్సర కాలం, ఈ సంవత్సరం రాబోయే సంవత్సర కాలంలో ఈ ట్వంటీ వన్ ప్యాకేజ్ పూర్తి చేసి మీకు రాబోయే వర్షాకాలం నాటికి ఏదైతుందో, అంటే ఈ వర్షాకాలం కాదు ముందే చెప్తున్నాను, మళ్ళా వర్షాకాలం నాటికి ఏదైతుందో మీకు సాగునీరు అందింపజేసే బాధ్యత నాది అని చెప్పండి. అట్లాగే ఉచిత విద్యుత్, విద్యుత్ అంతటి లేదు ఉచితంగా, కేవలం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే ఉచిత విద్యుత్ ఉన్నది వ్యవసాయ రంగాన. నేను చెప్తున్నా, ఇవాళ పువ్వు గుర్తులు వస్తారే, అరవింద్ గెలిచిండు ఐదేళ్ళు అయిందో, ఈ నడుమ వచ్చిండో నాకు తెలియదు, కానీ వచ్చినా రాకనా ఓటు వచ్చిన కోసం ఒకటే అడగంటే, జీవన్ రెడ్డి వచ్చిండు మా ఊరికి. కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో ఏదైతుందో వ్యవసాయ రంగాల్లో ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. నువ్వు భాజపా పాలిత రాష్ట్రాల్లో ఇక్కడ ఉచిత విద్యుత్ ఇస్తున్నావా? ఇస్తే ఏ రాష్ట్రంలో ఇస్తున్నావు చెప్పు, అప్పుడు ఓట్లు అడగని చెప్పారు. నిజమబద్ధమే? పని చేయను ఎందుకు అంటూ నేను ఇలా అప్పు మాఫీ గురించి అంటున్నారు. ఇదే టిఆర్ఎస్ పార్టీ ప్రశాంత్ రెడ్డి పోయినసారి ఏదైతుందో అప్పు మాఫీ చేసానికి ఐదేళ్లు పట్టింది. ఐదేళ్లలో కూడా పూర్తిగా మాఫీ చేయలేదు. ఇంకో పార్టీ భాజపా అయితే వాడు మాఫీ చేయంటున్నాడు. భాజ భారతీయ జనతా పార్టీ ఏమంటుంది? నేను మాఫీ చేయంటుంది. కానీ కాంగ్రెస్ అట్లా కాదు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏక మొత్తంగా లక్ష రూపాయలు మాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తం. బీసీ తండే కానీ మీరందరూ మా రైతు సోదరులు, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, ముఖ్యంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మీ ప్రియతమ నాయకులు సోదరుడు సునీల్ రెడ్డి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు రవి గారు, అందరికి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఇంత సునీల్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారబ్బా. ఇక్కడ వాస్తవంగా ఏదైతుందో మరి ఇంత మంచి పిల్లవాడిని ఏదైతుందో మనం చేదాసుకున్నాం అబ్బా. వీళ్ళ ఎన్నికలు అనేది ఒకసారి ఓటు వేస్తే రాబోయే ఐదు సంవత్సరాల కాలం మన భవితవ్యాన్ని నిర్దేశిస్తుంది తల్లి. రాబోయే ఐదు సంవత్సరాల కాలం ఏదైతుందో మనకు ఒక విధంగా ప్రభుత్వ పరంగా ప్రతినిధి, ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలన్నింటి కూడా బాధ్యుడైతే తల్లి అని చెప్పండి. ఏమైపోయింది? స్థానికంగా ఇప్పుడు ఆయన చెప్పిండు పాలిచ్చే బర్రెని కాదని చెప్పని మరి పోతుకూర తెచ్చుకున్నట్టు అయిపోయింది అబ్బా. మళ్ళీ ఏమైపోయింది? గెలిచిన ఎమ్మెల్యే ఎక్కడో తెలియదు కానీ మనకి ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఆదుకోవడానికి ఎవరి దగ్గర పోతున్నాం? సునీల్ రెడ్డి దగ్గరికి పోతుంది తల్లి. ఎందుకు? ఆయన అందుబాటులో ఉంటున్న ఒకటి, రెండోది పనిచేసే గుణం ఉన్నది, మూడోది ప్రభుత్వం అధికారంలో ఉన్న తల్లి అని చెప్పండి. అటువంటిప్పుడు ఏదైతుందో మన గ్రామాల అభివృద్ధి కొరకు ఏం కావాలనేది కూడా మనం ఆలోచించాలి. అందరం రైతాంగమే, రైతుకి ఏం కావాలో కాలువ నీళ్ళు కావాలన్నా.
మరి మన చౌటుపల్లి హనుమంత్ రెడ్డి ఎత్తిపోతలకు ఏదైతుందో చివరన ఉన్నాం. ఆ ఎత్తిపోతలు సక్రమంగా రావటం లేదు. దానికి ప్రతిగా ఏదైతుందో ఇవాళ ఇదే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి ప్యాకేజ్ ట్వంటీ వన్ గంట పూర్తి చేసుకుంటే మన కాలువల ద్వారా నీరు వచ్చే అవకాశం ఉంది. ఆనాడు రెండు వేల పద్నాలుగు వరకు అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆలోచించి ఏ తెలంగాణ ప్రాంతానికి సాగునీరు అందింపజేస్తున్నటువంటి వరదాయిని ఇలా పోచంపాడు ప్రాజెక్ట్ మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నది. మన నిజామాబాద్ జిల్లాలో ఉన్న గ్రామాలకు అన్నింటికీ సాగునీరు ప్రాధాన్యత అందింపచేయాలి. ముందు నిజామాబాద్కి ఇచ్చినాక మిగతా ప్రాంతాలకు ఇవ్వాలి. కానీ మేము కిందున్నాం కాబట్టి మేము అదృష్టవంతులం అయినాం. మా కాలనీలు కాబట్టి నలభై ఏళ్ళు అయినా నలభై ఏళ్ళకి వెళ్ళి మేము బతుకుతున్నాం అన్నా అని చెప్పి అంటున్నా. మీరు మునిగిండ్రు, మేము తేలినాం. నువ్వు ఉన్నమాట చెప్తున్నా. మరి మిమ్మల్ని కూడా తేల్చాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. మిమ్మల్ని కూడా తేల్చాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పి అంటున్నాను. మీ నీళ్ళు ఏదైతుందో ప్రాజెక్ట్ నిర్మాణంతో మీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నలభై సంవత్సరాలైనా ఎందుకంటే మేము దాగుదామంటే తీయ నీళ్ళు దొరకవు, ఉప్పు నీళ్ళు దొరుకుతున్నాయి తల్లి. భూగర్భ జల మట్టం ఏదైతుందో మొత్తం గోదావరి నది.